ప్రపంచ బ్యాంకు.
దీంట్లో ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నాలుగు సంవత్సరాల్లో ఒక విజన్ తీసుకున్నాం. విజన్ ఇచ్చిన తర్వాత వదిలిపెట్టలేదు, ఫోకస్ పెట్టాం, కన్సిస్టెంట్గా టార్గెట్స్ ఇచ్చాం in all walks of life. Resource అన్నీ మొబిలైజ్ చేసాం మనకుండే అనుభవంతో. Meanwhile government of India మనకు హెల్ప్ చేస్తామని కూడా చేయలేదు, కారణాలు ఏమైనా కావచ్చు. మొండి చేయి చూపించారు. డెఫిషిట్ లోటు బడ్జెట్ దగ్గర నుంచి మనకు రావాల్సినటువంటి స్పెషల్ స్టేటస్ కానీ, లేకపోతే మీకు ఇన్స్టిట్యూషన్స్ కానీ, రైల్వే జోన్ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ పద్దెనిమిది డిమాండ్స్ అన్నీ మనకి ఇచ్చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకా అక్కడి నుంచి విధి లేని పరిస్థితుల్లో మనం కూడా చెప్పి చెప్పి ఇరవై తొమ్మిది విజిట్లైనా ఏం చేయకపోతే డిఫర్ అయి బయట వచ్చి పోరాడుతున్నాం. ఇప్పుడు మాట్లాడుతున్నారు మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని మాట్లాడుతున్నారు. కనీసం ఆ రోజు కలిసి ఉండి వీళ్ళు ఇవ్వకపోయినా ఇప్పుడు పోరాడుతూ ఉంటే భయపడిన ఓట్లు చేస్తున్నారు. మొత్తం చేయడం లేదు, ఇంకా ఇంకా డ్రామాలు ఆడుతున్నారు. కానీ ఒకటి రెండు చేశామని చెప్పి కౌంటర్ చేయడం కోసం ప్రజల్లో బాగా అసహ్యం వస్తున్న ఉద్దేశంతో వీళ్ళు ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు. ఒక పక్క బైఫర్కేషన్ సమస్యలు, ఒక పక్క కేంద్రం సహాయ నిరాకరణ, ఇంకొక పక్కన రిసోర్సెస్ క్రంచ్. ఇన్ని సమస్యల్లో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ మీరు చూస్తే కన్సిస్టెంట్గా we are number one in economic growth. So many areas I can say, ఒకటి రెండు కాదు. పవర్లో we are surplus, we are not going to increase power rates. First state to announce that. Hundred percent gas ఇచ్చాం, హండ్రెడ్ పర్సెంట్ ఓడిఎఫ్ చేసాం, హండ్రెడ్ పర్సెంట్ ఎల్ఈడి బల్బులు చేసాం. నైన్టీన్ ప్లస్ ఐదు లక్షలు అంటే ఇరవై నాలుగు లక్షల ఇండ్లు అనౌన్స్ చేసిన రాష్ట్రమే లేదు. ఒకరోజు మూడు లక్షల ఇండ్లకు గృహప్రవేశం చేసిన రాష్ట్రం ప్రపంచంలో లేదు. నీటి ఎద్దడుంటే వాటర్ సెక్యూరిటీ కింద మనం చేసిన పనులన్నీ సత్ఫలితాలు వచ్చి పోయిన సంవత్సరం ఇరవై తొమ్మిది పర్సెంట్, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం ఇరవై తొమ్మిది, లాస్ట్ ఇయర్ పదకొండు పాయింట్ ఐదు పర్సెంట్ వర్షం తక్కువ పడినా we are able to grow at the rate of eleven percent agriculture growth rate. This is a phenomenal growth rate. ఇలాంటివి ఇంకా మీరు వెల్ఫేర్లు ఎక్కడ డోకా లేకుండా చేసాం. ఈరోజు మీరు చూస్తే నేను చెప్పాను మొన్న కేఎఫ్సి స్థాయిలో ఈరోజు మన ఎన్టీఆర్కి అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. మన the best hygienic ఒక బ్రాండెడ్ ఫుడ్ పెట్టే పరిస్థితికి వచ్చాం, అక్షయ పాత్ర కానీ గవర్నమెంట్ కానీ. Anything latest?
అదే నెంబర్ ఎంత అనేది
ఇది కనుక్కొని మా వాళ్ళు కూడా చెప్పాం, కనుక్కుంటున్నాం, మీరు కూడా కనుక్కొని చెప్పండి నాకు ఒకసారి. రాజభవన్ వాళ్ళు మానిటర్ చేయమనండి, ఎక్కడున్నాడు రాజభవన్ చేసి నాకు కూడా చెప్పమని చెప్పండి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ పరిస్థితిలో మనం చేసిన పనుల వల్ల అతను చెప్పినట్టు పర్సిస్టెంట్గా ఫాలోఅప్ చేశాం. నీరు ప్రగతి ఎవ్రీ వీక్ తీసుకున్నాం. అదే మరి పోలవరం ఎవ్రీ వీక్ రివ్యూ చేసాం. ఈరోజు యాభై ఏడు పర్సెంట్ ఊరికే రాలేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చాయో మీకు తెలుసు. దాంట్లో అక్కడ ఉండే ట్రాన్స్ట్రైజ్ చేయలేకపోవడం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహాయ నిరాకరణ చేయడం, నేను మార్చాలంటే కూడా సరిగా సమాధానం చెప్పకుండా పోవడం, అక్కడ ఒక సెక్రటరీ ఇవి మార్చడానికి లేదు, మీ ఇష్ట ప్రకారం చేయడానికి లేదని ఒక ఇర్రెస్పాన్సిబుల్ ఆర్డర్స్ పంపించడం, అది నేను అసెంబ్లీలో పెద్ద ఎత్తున దాన్ని టేకప్ చేయడం, నేను అమెరికాకు పోతూ పోతూ గడ్కరీ గారు లేకపోతే నేను నాగ్పూర్కి వెళ్ళి ఆయన కలవడం, ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళి కలవడం, ఆయన కాదు మాకేమి ఎన్ని కొన్ని ఆటంకాలు కలిగించే పరిస్థితి వస్తే నేను అవన్నీ తీసుకుపోయి యాక్ట్ అంతా చదివి వినిపించడం, యాక్ట్లో ఏముంది, first cabinet last cabinet of Congress ఏం పెట్టారు, మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు, అవన్నీ కూడా వివరించడం, this our right అని అక్కడి నుంచి ఎవ్రీ వీక్ స్ట్రీమ్ లైన్ చేస్తే విత్ ఆల్ our దీంట్లో యాభై ఏడు పర్సెంట్ పూర్తి చేయగలిగాం. This historical, no other project in India. Funds are available. ఇంకొకటి ఉన్న నేషనల్ ప్రాజెక్ట్స్ ఏ ప్రాజెక్టు కూడా ఈ ప్రగతి సాధించలేకపోయారు. దానికి కారణం ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల, డిటర్మినేషన్. నేను అందుకే ఇటీవల కాలంలో చెప్పాను, ఒకప్పుడు చాలామంది హైదరాబాద్లో మిగిలిపోయారు. కారణాలకు ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్, వాళ్ళ పర్సనల్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు కొంతమంది నా మీద అభిమానం, తప్పకుండా ఆంధ్ర వాళ్ళు కాబట్టి రావాలి కాబట్టి వీళ్ళందరినీ పోస్ట్ చేయడం వచ్చారు. ఎందుకంటే ఇది అందరూ కూడా ఎత్తుక్కునే పరిస్థితి. ఇక్కడ ఇళ్ళు లేవు, ఆఫీసు లేదు, అనేక సమస్యలు, పిల్లలకు ఎడ్యుకేషన్కి కూడా సరిగా లేని పరిస్థితి. అది వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీ, ఇది ఎట్ టు ఎస్టాబ్లిష్. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం. Today Andhra Pradesh team is the best team. We have proved it. Nobody is a match to us. Ease of doing బిజినెస్లో that is what World Bank director చెప్పినట్టు పర్సిస్టెన్స్, కన్సిస్టెంట్లీ పర్ఫార్మింగ్, ఫోకస్. కళాన్ అతను ఏమన్నాడు, ఒక మాట అన్నాడు, మీరు చూశారు. నేను ఏం సజెషన్ ఇస్తాను, సజెషన్ ఏముంది, what is doing has to continue, that's all. దీంతో నేను సాటిస్ఫై కాలేదు. అనునిత్యం నేను ఒక విద్యార్థిగా నేర్చుకుంటూనే ఉన్నా. నాకు ఈ గవర్నమెంట్లో ఎన్ని విధాల ఇబ్బందులు పెట్టాలనో అన్ని విధాల ఇబ్బందులు పెట్టారు. ఒకటి రెండు కాదు. కోర్టులకు పోయారు, ట్రిబ్యునల్స్కి వెళ్ళారు, ఆరోపణలు చేశారు, లాలోచి రాజకీయాలు చేశారు.
అదే మరి అందరికీ పిటిషన్లు పెట్టారు. వరల్డ్ బ్యాంక్ మొదలుకొని అందరికీ పిటిషన్లు పెట్టి కడాన నరేగా కూడా పిటిషన్లు పెట్టారు. అంటే వీళ్ళు సహాయం చేయకపోతే పోయారు, కానీ పనులు జరగనీయకుండా చేయడానికి ఎన్ని విధాలు అడ్డుపడాలనో అన్ని విధాలు అడ్డుపడ్డారు. ఒక పక్క వీళ్ళ అడ్డంకులు తొలగించుకోవాలి, ఒక పక్క ఎక్కడా చిన్న సమస్యలు లేకుండా చిన్న తప్పులు లేకుండా చేయాలి, ఇంకొక పక్క ప్రజల్లో తప్పుడు ప్రచారం కూడా చేశారు. ఆ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి, అదే సమయంలో పర్ఫార్మెన్స్ చూపించాలి. అది చేసి ముందుకు పోగలిగాం. We are able to get this type of results. ఇప్పుడు ఈ పదహైదు వందల రోజులు పురస్కరించుకుని రేపు జన్మభూమి వరకు దీన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలనుకుంటున్నాం. రెండు విధాలుగా, ఒకటి పార్టీ తీసుకెళ్తాం, ఒకటి గవర్నమెంట్ తీసుకెళ్తాం. ప్రజాస్వామ్యంలో పార్టీ ఉంటుంది, గవర్నమెంట్ ఉంటుంది. మేము పార్టీ పరంగా ఎలక్షన్లో మేనిఫెస్టో ఇచ్చాం, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాం, గవర్నమెంట్ పరంగా అచీవ్ చేస్తున్నాం. ఇప్పుడు నేను పార్టీ ప్రెసిడెంట్ని ప్లస్ చీఫ్ మినిస్టర్ని. ఆ రోజు అపోజిషన్ లీడర్గా, పార్టీ ప్రెసిడెంట్గా హామీలు ఇచ్చాం. ఈరోజు చీఫ్ మినిస్టర్గా అవన్నీ అమలు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు మేము చేసిన పనులు ప్రజలకు చెప్పాలనుకుంటున్నాం. ఈ టీం మెంబర్స్ ఎంత సమర్థవంతంగా పనిచేశారు కాబట్టి ఇవన్నీ జరిగాయి, అవి కూడా చెప్పాలనుకుంటున్నాం. అదే సమయంలో ఇంకొక ఐదు నెలలు సమయం ఉంటుంది మాకు. ఈ ఐదు నెలల్లో ఏవైతే కమిట్ అయిన పనులన్నీ పూర్తి చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం అన్ని గ్రామాల్లో తిరిగి అవన్నీ పూర్తి చేస్తారు. ఎక్కడైనా సంక్షేమ కార్యక్రమాల్లో కొన్ని తప్పిపోయి కొన్ని బెనిఫిషరీస్ లబ్ధిదారులు మిస్ అయ్యి ఉంటే వాళ్ళకు కూడా ఇస్తాం, హెల్ప్ చేస్తాం. అదే మరి నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో రెవెన్యూలో మిగిలినట్టున్నాయో అవన్నీ పూర్తి చేసేస్తాం. అండ్ వార్ ఫుటింగ్, ఇంటి జాగాలు, twenty two A dotted lands ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. అదే మరి ఎక్కడ కూడా ఒక చిన్న అపవాదు లేకుండా అన్ని పనులు పూర్తి చేసి డిపార్ట్మెంట్ వెళ్ళినప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్కి వాళ్ళ దగ్గర డేటా ఉంది కాబట్టి అవి కూడా పెడతాం. public లో సాటిస్ఫాక్షన్ లెవెల్ కూడా మాకుంది, డిపార్ట్మెంట్ వారిగా ఉంది, ప్రోగ్రామ్ వారిగా ఉంది, ఓవరాల్గా ఉంది. అవి కూడా తీసుకొని అవన్నీ కూడా వాళ్ళ ముందర పెట్టి ఇంకా వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎట్లా పెంచాలి, వాళ్ళల్లో అవగాహన ఎట్లా పెంచాలి, ఇవన్నీ వర్కౌట్ చేస్తాం. ఇది చేసిన తర్వాత జనవరికంతా ఎన్ని పనులు వీలైతే అన్నీ చేసి జనవరిలో మళ్ళీ ఒకసారి ఏమేం చేశాము, భవిష్యత్తులో ఏం చేయాలో ఒక ప్రణాళిక తయారు చేసుకుంటాం. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో తయారు చేస్తాం. అది రాబోయే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలక్షన్ మేనిఫెస్టో కూడా తీసుకొని will go to people. Party ఉండే వాళ్ళందరూ ఊరూరికి వెళ్తారు. ఊరూరికి వెళ్ళి ముందుగానే టామ్ టామ్ ఇవన్నీ వేసి పబ్లిసిటీ ఇచ్చి రోడ్డు మీద ఊరంతా తిరుగుతారు. వాళ్ళకి ఆ టైంను బట్టి కంటిన్యూగా ఒక డెబ్బై ఐదు రోజులు తిరగాలి వాళ్ళు. ఒకరోజు రెండు పంచాయతీలు చేస్తారా, ఒక పంచాయతీ టూ డేస్ చేస్తారా, అకౌంట్ జనాభాను బేస్ చేసుకొని చేస్తారు. సైమల్టేనియస్ ఉంటుంది, ఇది వేరే అది వేరేగా ఉంటాయి. ఒక ఒక ప్రోగ్రామ్ కాదు, వీళ్ళు చేసే పని అంతా డెవలప్మెంట్ చేస్తారు, వాళ్ళు పార్టీ వాళ్ళు పార్టీ వర్క్ చేసుకుంటారు, వాళ్ళు పర్సనల్గా చేసుకుంటారు. నేను ముఖ్యమంత్రిగా పార్టీ ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవడానికి ఏం చేయాలో డెమోక్రసీలో I will work in that direction. ఇవన్నీ చేసి జనవరిలో వాళ్ళు కూడా అంతా తిరిగి అన్ని గ్రామాలు తిరిగి ఎన్ని చేస్తారు. నేను ప్రభుత్వ పరంగా కూడా, ప్రభుత్వ పరంగా కొన్ని, పార్టీ పరంగా కొన్ని ఉన్నాయి. నేను ఒక డెబ్బై ఐదు మీటింగులు, డెబ్బై ఐదు గ్రామ దర్శన కింద వెళ్తాను. మొన్న పోయిన మోడల్లోనే ముందు ఒక విలేజ్కి వెళ్తాం, ఊరంతా తిరుగుతాం, అందరితో పరామర్శిస్తాను, వాళ్ళ ఇండ్లకి వెళ్తాను, వాళ్ళ యొక్క బాగోగులు చూస్తాం, ఏం జరిగిందో విట్నెస్ చేస్తాం. అది అవుతానే గ్రామ దర్శనం పెట్టి ఆ ఊర్లో గ్రామ సభ, వాళ్ళందరూ ఏదైనా ప్రాబ్లమ్స్ చెప్తే అవన్నీ రాసుకొని, లేకుంటే ఏం జరిగిందో ఒకసారి సమీక్ష చేసుకొని ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం. తర్వాత ఒక కాన్సెప్ట్ని తీసుకుపోవడం కోసం సంక్షేమ కార్యక్రమాలు ఎట్టంతున్నాయో ఒక మీటింగ్ పెట్టి అవి కూడా చేస్తాం. ఏదైనా ఉంటే.